కృష్ణుడి మహాత్మ్యాన్ని చెప్పేందుకోసం krishna భక్తిని మనలో కలిగించి పెంపొందించేందుకోసం ఆ జైమిని మహర్షి ఈ జైమిని భారతము అనే పేరుతో krishna లీలని మనకి చూపెడుతున్నారు అని చెప్పుకున్నాం. అక్కడ యుధిష్ఠిరుడు ఇంత యుద్ధానికి నేను కారణమయ్యానే అని బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో వ్యాస మహర్షి వచ్చి, నాయనా ఏం బాధపడాల్సిన పని లేదు, కొన్ని సందర్భాల్లో మనం వద్దనుకున్నా కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, తప్పదు. పిల్లలు స్కూల్కి వెళ్ళము అని మారాం చేస్తే కొంచెం గద్దించి కోపగించుకుని వాళ్ళని పంపించాలి. అయినా ఒప్పుకోలేదు అంటే నాలుగు తగిలించైనా పంపించాలి, తప్పదు, అది వారి మంచి కోసం. అలాగే యుద్ధం అనేది నీ కోసం నువ్వు చేయలేదు, ఈ దేశం కోసం చేశావు, ధర్మం కోసం చేశావు, కాబట్టి తప్పు లేదు అని వ్యాసులు వారు చెప్పి, పోనీ నీ మనస్సులో అయ్యో పాపం చేశానే అనే దుఃఖం ఉంటే గనక దాన్ని పోగొట్టుకునేందుకోసం ఏదో చెడు పని చేశాం, దాన్ని పోగొట్టుకోవటానికి ఒక మంచి పని చేయాలి, వేరే దారి లేదు కదా. అలా ఒక మంచి పని చేయి. మంచి పని అంటే భగవంతుడిని ఉద్దేశించి మనం చేసే ఆరాధన, అదే సత్కర్మ. అటువంటి కర్మల్లో అశ్వమేధ యాగం అనేది చాలా ముఖ్యమైంది. అందరూ చేసేది కాదు ఇది, రాజులు చేసేది. నీ వంటి రాజులు ఇటువంటి యాగాన్ని చేస్తే నీకే కాదు అందరికీ ఉపయోగం. మొన్న మైసూర్లో స్వామీజీ వారు సహస్రచండీ యాగం చేశారు, షోడశలక్ష నవారణ మంత్ర సహితంగా. తామే స్వయంగా కూర్చుని 7 గంటల పాటు హోమం చేసి భక్తులతో చేయించారు. ఊహించగలమా? అది స్వామీజీ వారికి భక్తుల మీద ఉండే ప్రేమ, కరుణ. ఆ యాగంతో ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమంది మనశ్శాంతిని పొందారు, ఎంతమంది ఆనందించారు. స్వామీజీ వారి కోసం కాదది. అలా ఈ అశ్వమేధ యాగంతో ఎంతోమంది ఆనందిస్తారు. భగవంతుడు ప్రసన్నుడై నిన్ను అనుగ్రహిస్తాడు, నీ పాపాలన్నీ పోతాయి, కాబట్టి అశ్వమేధ యాగం చెయ్యి అని వ్యాసుల వారు చెప్తూ అందులో నియమాలన్నీ కూడా చెప్పారు.
ఇది సంవత్సరం పాటు ఈ అశ్వాన్ని నువ్వు విడిచిపెట్టాలి. దానికి రక్షకులుగా మంచి వీరుల్ని పెట్టాలి. అది ఎక్కడైనా రాజ్యంలో, రాష్ట్రంలో పోయి ఆగిపోతే, ఎక్కడైనా మలమూత్ర విసర్జన చేస్తే అక్కడల్లా దానాలు చేయాలి. ఎవరైనా దాన్ని బంధిస్తే నచ్చజెప్పి విడిపించే ప్రయత్నం చేయాలి. వాళ్ళు అంగీకరించకపోతే యుద్ధం చేసి అయినా దాన్ని విడిపించి తీసుకురావాలి. అయినా లొంగకపోతే సంహరించి అయినా సరే ఆ అశ్వాన్ని తెచ్చి యాగాన్ని చేయాలి. ఈ అశ్వం ఒక సంవత్సరం పాటు తిరుగుతుంది మొత్తం దేశమంతా. తనకి ఎక్కడికి కావాలో అక్కడికి పోతూ ఉంటుంది ఆ అశ్వం, ఆ గుర్రం. మనం రామాయణంలో కూడా విన్నాం, లవకుశులు అని చెప్పి చిన్నప్పుడు సినిమా కూడా చూసుకున్నాం మనం. అక్కడ ఆ అశ్వాన్ని లవకుశులు పట్టుకోవటం అనే ఒక కథ కల్పన చేసి చెప్పారు అక్కడ. అలా ఆ అశ్వము సంచారం చేస్తూ ఉంటే, ఈ వీరులు దాన్ని రక్షిస్తూ ఉంటే, నువ్వు రక్షించటానికి వెళ్ళకూడదు, నేనే వెళ్తానంటావేమో, యుధిష్ఠిరుడే వెళ్తే ఎవరు మాట్లాడరు కదా, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి. నువ్వు నీ భార్య ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి వ్రతం అది? అసిధారా వ్రతం. చాలా కష్టమైన వ్రతం. అంటే ఆ చాలా పదునైన కత్తి మీద నడిచేటువంటి వ్రతం అది. లేదా పదునైన కత్తికి వెన్న పూసి దాన్ని నాలుకతో నాకటం ఎంత కష్టమో అంత కష్టమైన వ్రతం అది. ఎందుకు అంత కష్టమైన వ్రతం అది అనంటే, ఇక్కడ నువ్వు నీ భార్య కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అది సరే, ఆవిడొక రాజ్యంలో లేదా ఆవిడొక బిల్డింగ్లో నేనొక బిల్డింగ్లో ఉంటాను అంటే లాభం లేదు, ఇద్దరు ఒకే చోట ఉండాలి, ఇది వేరే. ఈ నియమం కూడా వ్యాసులు వారు చెప్పారు చాలా స్పష్టంగా. నిర్వికారం మనః కుర్యాత్ అసిపత్రవ్రతం త్విదం. ఇది అసిపత్ర వ్రతం అంటే ఈ కత్తులే వృక్షానికి ఆకుల్లాగా ఉన్నప్పుడు ఆ లతల మధ్యలో, ఆ వృక్షం మధ్యలో వెళ్ళటం ఎంత కష్టమో అంత కష్టమైన వ్రతం ఇది. ఎందుకు? నిర్వికారం మనః కుర్యాత్, మనస్సుని వికారాలు లేకుండా చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఏ మంచి పనిలో అయినా సరే, దేనిలో అయినా సరే ప్రాణాయామం అనేది చాలా ముఖ్యం. ప్రాణాయామం చేయాలి. డాక్టర్ దగ్గరికి చాలా గాబరా గాబరాగా వెళ్తే ముందు అసలు కూర్చోండి, రిలాక్స్ అవ్వండి అని, టేక్ డీప్ బ్రెత్ అంటారు వాళ్ళు. ఎందుకు అని అంటే ముందు నీ బీపీ సరిపోవాలి, కంట్రోల్ అవ్వాలి. అలా అన్ని ఆధ్యాత్మిక కర్మల్లో కూడా ప్రాణాయామం అనేది చాలా ముఖ్యం.
నెమ్మదిగా కూర్చోండి, హాయిగా గాలి తీసుకోండి, గాలి విడిచిపెట్టండి. చాలా ముఖ్యం అది. అలా మనస్సుని ప్రాణాయామంతో నిర్వికారం చేసుకో. ఎటువంటి వికారాలు లేకుండా కేవలం భగవత్ చింతన, భగవంతుణ్ణే మనస్సులో అనుకుంటూ మనస్సుని చాలా శుద్ధంగా పెట్టుకుని ఎప్పుడు ఆ మనస్సు కదిలిపోకుండా జాగ్రత్త పడి ఈ వ్రతాన్ని గనక నువ్వు పాటిస్తే అప్పుడు సంవత్సరం తరువాత నీకు అశ్వమేధ యాగం చేసే యోగ్యత కలుగుతుంది. అది వ్యాసుల వారు చెప్పిన మాట. మరి గురువుగారి దగ్గరికి మనం ఉపాయం కోసం వెళితే ఆ మాత్రం చెప్పకపోతే ఏమండి, జ్వరం వచ్చింది, పడిశం పట్టింది, దగ్గొచ్చింది అంటే ఐస్ క్రీమ్ తినద్దు అని చెప్తే పిల్లలకి వినాలి కదా, కనీసం ఒక 2 రోజులైనా పాటించాలి కదా, లేకపోతే ఆరోగ్యం ఎలా సరిపోతుంది? అలాగే గురువుగారు ఉపాయం చెప్పారు, దారి చూపెడతారు. ఫలానా మంచి పని చేయి, ఫలానా గ్రంథ పఠనం చేయి, దాంతో మంచిదవుతుంది. అలా వ్యాసులు వారు ఒక మంచి దారి చూపించారు. ఇలాంటి అనుష్ఠానాన్ని మీరిద్దరూ కూడా ఆచరించుకోవాలి. ఇంద్రుడు చేశాడు. ఆయన అసిధారా వ్రతం లేకుండా, అసిపత్ర వ్రతం లేకుండా చేశాడు. దీంతో పాటుగా గనక నువ్వు అశ్వమేధయాగం చేస్తే నీకు మాత్రమే కాదు యుధిష్ఠిరా, నీ చుట్టూ ఉండే వాళ్ళకి మాత్రమే కాదు, నీ పేరు రాబోయే రోజుల్లో పిఠాపురంలో చాతుర్మాస్యం చేస్తూ గుర్తు చేసుకునే వాళ్ళకు కూడా పాపాలు పోతాయి అని చెప్పాడు.